ఇక దీంతో పాటుగా మరో అంశం, రైతు బతుకుకు కేసీఆర్ భరోసా. బీఆర్ఎస్ పాలనలో తగ్గిన ఆత్మహత్యలు. తెలంగాణలో తొంభై ఐదు తొంభై ఆరు శాతం కనుమరుగైన బలవన్ మరణాలు. రెండు వేల పదిహేనులో పన్నెండు వందల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడులో నలభై ఎనిమిదికి తగ్గిన సంఖ్య. ఇక కేంద్రం విడుదల చేసిన ఎన్సీఆర్బీ నివేదికలో వెల్లడి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పరిస్థితి తారుమారు. రెండు నెలల్లోనే దాదాపుగా ఏడు వందల పైగా కూడా అన్నదాతలు మరణించిన పరిస్థితి కనబడుతున్నది. నేనేమంటున్నానంటే ఒకసారి చూద్దాం. కేసీఆర్ కృషితో తీరిన రైతు గోస. బీఆర్ఎస్ఐంలో నూట ఎనభై రెండు కోట్ల మంజూరు, అరవై కిలోమీటర్ల మేర సాగునీటి కాలువలు. మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం కల్వకుర్తి ఎత్తిపోతల నీటి విడుదల. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు రైతులు కృతజ్ఞతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈయన ముఖం చూసి తెలంగాణ సంబరపడుతుంది, ఈయన ముఖం చూసి తెలంగాణ ఆనందపడుతుంది, ఈయన చిరునవ్వు చూసి తెలంగాణ ప్రజలు చిరునవ్వు చిందిస్తారు. ఎందుకంటే కేసీఆర్ అంటే ఒక గుండె ధైర్యం, కేసీఆర్ అంటే ఒక బలం, కేసీఆర్ అంటే ఒక ఎమోషన్, కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. ఇది వాస్తవం. పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా పోరాటం చేసి తెలంగాణ తెచ్చింది కేసీఆర్. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణలో ఒక గజానికి నీళ్లు వారాలన్న గగనంగా మారిపోయింది. కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు కాలంలో కేసీఆర్ కాళేశ్వరం అనే ప్రాజెక్టును మొదలుపెట్టి దానికి అనేక రిజర్వాయర్లు, అనేక కెనాళ్లు, కాలువలను పెట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించిన గొప్ప వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ రైతుల విషయంలో ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారని స్టడీ చేసి రైతులకు రైతు భరోసా అంటే పెట్టుబడి సాయాన్ని అందించింది కేసీఆర్. దాంతో పాటు రుణమాఫీ చేసింది కేసీఆర్, ఉచిత విద్యుత్తునిచ్చింది కేసీఆర్, ఎరువులను సకాలంలో ఇచ్చింది కేసీఆర్, దాంతో పాటు మద్దతు ధర ఇచ్చింది కేసీఆర్, మార్కెట్ యార్డ్లను పెట్టింది కేసీఆర్, రైతు వేదికలను పెట్టింది కేసీఆర్. అంటే ఒక్కసారి ఒక్క కేసీఆర్ రూపంలో ఎన్ని లాభాలు జరిగినాయో ఆలోచించండి. ఇలాంటి కేసీఆర్ ను పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు కేసీఆర్ లేకపోతే తెలంగాణ వెళ్తే ఏంది, తెలంగాణ పరిపాలన ఏంది, తెలంగాణ అభివృద్ధి ఏంది, తెలంగాణ అనాభివృద్ధి ఏంది, హైదరాబాద్ బ్రాండ్ ఏంది, హైదరాబాద్ ఏ విధంగా పడిపోతున్నది అనేది తేట తెల్లమైపోతుంది. ఈయన ఉన్నంత వరకే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఎందుకంటే ఎంతో మంది పుడతారు, ఎంతో మంది ఈ భూమిని వదిలిపోతారు, కానీ చిరస్థాయిగా నిలిచే వ్యక్తి మాత్రం కేసీఆర్. ఎందుకు అంటే కేసీఆర్ ఉన్నంత కాలం భూమి మీద, ఎందుకంటే మన ముఖ్యమంత్రిగా మళ్ళీ కేసీఆర్ వస్తేనే బాగుండనేది ప్రజలలో చర్చ జరగడానికి బలమైన కారణాలు ఏంటంటే ఆయన తీసుకొచ్చిన పథకాలు, దానివల్ల లబ్ధి పొందిన ప్రజలు. అందుకే కేసీఆర్ ఉంటే బాగుండనే నినాదం తెలంగాణలో రణం కావడానికి కారణం. ఈ రోజు పరిపాలనా వ్యవస్థ కేవలం స్వార్థ కుటిల రాజకీయాల కోసమే మారిపోయిందనేది అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి కేసీఆర్ మళ్ళీ రావాలంటూ కూడా పూర్తి స్థాయిలో ప్రజలు పోరాటం చేసే పరిస్థితి కూడా వచ్చింది అంటే కూడా ఆలోచించుర్రి. ఇక గిది చూడుర్రి, ఈ పిల్ల.